2001. So మా అబ్బాయి 95. అతను కంప్యూటర్ సైన్స్ విఐటి చెన్నైలో పాస్ అయ్యాడు. తర్వాత డీకిన్ యూనివర్సిటీ ఆస్ట్రేలియాలో ఎంఎస్ చదివాడు. ఇప్పుడు లేటెస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మాస్టర్స్ చేశాడు. సో ఇప్పుడు అతను పర్ మంత్ 2.5 ల్యాక్స్ సంపాదిస్తున్నాడు. నాకు 2.5 లక్షలు వస్తుంది, వానికే 2.5 లక్షలు వస్తుంది. So 2.5 lakhs is earning at 27 years of age. So ఇక 3.5 ల్యాక్ అనేది నీకేమి పెద్ద విషయం ఏం కాదు అది. Okay, so your target is low. Okay, so anyhow, so మనకు సో ఈ అబ్బాయి 10 క్రోర్స్ వస్తే సాటిస్ఫై అవుతుంది అని అనుకున్నాడు. ఓకే, సో నేను కూడా ఆ కాలంలో ఇట్లనే అనుకున్నాను. నేను కూడా ఇట్లనే ఒక మోటివేషన్ క్లాస్కి వెళ్తే what is your target అని అడిగారు. సో మా క్లాస్లో ఒక అబ్బాయి నా టార్గెట్ 100 క్రోర్స్ అని చెప్పాడు. ఇంకొక అబ్బాయి 200 క్రోర్స్ అని చెప్పాడు. నా టార్గెట్ 10 క్రోర్స్ అని చెప్పాడు. ఓకే, సో ప్రతి మనిషికి ఇంత సంపాదిస్తే సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనేది ఒక టార్గెట్ ఉంటుంది అన్నమాట. ఆ టార్గెట్ కోసం మనము పనిచేయాలి. ఓకే, సో ఇది వస్తే మనము సాటిస్ఫై చెందుతాం. Okay, that is satisfaction. What is success? Success అంటే నిన్నంతా చాలా గొప్పగా పొగడాల, నువ్వు పెద్ద సర్జన్ కావాలా, లేదా నువ్వు పెద్ద రైటర్ కావాలా, నువ్వు ఒక పెద్ద డాక్టర్ కావాలా, నేను నాగేశ్వర రెడ్డి మాదిరి ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కావాలా, వెంకటరంగారెడ్డి గారి మాదిరి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కావాలా, అలా అనుకుంటావు కదా, that is success. Okay, 10 crores satisfaction. So success అనేది మిమ్మల్ని వేరే వాడు జడ్జి చేయాలి కదా. నువ్వు ఎంత గొప్పగా చేసినా కానీ ఏ ఏముంది, నేను కూడా ఆపరేషన్ ప్రభాకర్ రెడ్డి సార్ చేస్తాడు, కార్డియోథొరాసిక్ ఆపరేషన్, బైపాస్ సర్జరీస్ అన్నీ చేస్తాడు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కర్నూలులో, ఏముంది అందరు చేస్తారు, ఏ ఆయన ఒక్కడే చేస్తాడా అని వేరే వాడు నిన్ను మెజర్ చేయాలి సక్సెస్ అంటే. బట్ సాటిస్ఫాక్షన్ అంటే దాన్ని ఎవడు మెజర్ చేయాల్సిన అవసరం లేదు. You yourself will satisfied. Okay, I'm satisfied in my life. So ప్రతి మనిషి సక్సెస్ వెంట పడితే అది నువ్వు అచీవ్ చేస్తావో లేదో తెలీదు. ఎందుకంటే సక్సెస్ అంటే వేరే వాడు నిన్ను మెచ్చుకోవాలా. వేరే వాడు ఎందుకు మెచ్చుకుంటాడు నిన్ను? వాడు చచ్చినా మెచ్చుకోడు. ఏ ఇదంతా అంతే, ఏ ఏం చేస్తున్నాడు, ఏం పెద్ద, నేను కూడా చేస్తాను, నేను కూడా చేస్తాను ఆపరేషన్ అంటాడు. వాడు జనరల్ మెడిసిన్ చదివింటాడు, నేను కూడా చేస్తాను సిఏబిజీ ఆపరేషన్ అంటాడు. సో లైక్ that ప్రపంచంలో ఇప్పుడు ఉన్నది ఏమంటే ఎవరిని ఎవడు మెచ్చుకోడు.
Nobody blows your own trumpet, you have to blow your own trumpet. So నిన్నెవరు మెచ్చుకోడు. కాబట్టి సక్సెస్ఫుల్ లైఫ్ కంటే సాటిస్ఫైడ్ లైఫ్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఆ పాయింట్ ఇంతకుముందు మన బ్రహ్మారెడ్డి గారు చెప్తున్నప్పుడు మనం చూసాం. సో సక్సెస్ఫుల్ లైఫ్ ఉండాలి అంటే మనం డబ్బుల వెంట పడకూడదు. సక్సెస్ఫుల్ లైఫ్ అదంతకదే వస్తుంది. సాటిస్ఫైడ్ లైఫ్ ఉంటే సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. సో మనకు ఇవన్నీ చెప్తుంటారు, లూయిస్ పాశ్చర్ చేసినాడు, అవి చేసినాడు, ఇవి చేసినాడు, నిజంగా చేసినాడో లేదో, నిజంగా ఇవన్నీ జరుగుతాయో లేదో, మనమేమి ఇంత సక్సెస్గా చేయాలా, మనం ఇంత కష్టపడి ప్రజల కోసం ఎందుకు చేయాలా. ఇప్పుడు చెప్పాడు కదా, మమ్మల్ని ప్రజల డబ్బులతో మనం చదువుకున్నాము అని అంతా చెప్పాడు కదా మనకు. సో చదువుకుంటే చదువుకుంటే మనం ఒక్కరే చదువుకున్నావా, మనకొక్కరికే గవర్నమెంట్ ఖర్చు పెడుతుందే, ఐఐటి వాళ్ళు చదవడం లేదా, ఇంజనీరింగ్ వాళ్ళు చదవడం లేదా, వాళ్ళంతా ఏమన్నా సమాజానికి సేవ చేస్తున్నావా అని మనం అనుకుంటాం కదా. రొటీన్గా మనం అనుకుంటేది అదే కదా. సో కాబట్టి మనము నిజంగా ఏదైనా ఒక పని చేసినప్పుడు ఒక్క డబ్బుతోనే సాటిస్ఫాక్షన్ అనేది రాదు. ఆ డబ్బు లేకుండా వచ్చే సాటిస్ఫాక్షనే డాక్టర్స్కు బూన్. సో మనకు ఆడ ఇది జరిగింది, ఇది జరిగింది, నానా కథలు మనకు అనవసరం. మనకు ఒక నెల కింద మన హాస్పిటల్లో ఏం జరిగింది అనేది ఒక చిన్న స్టోరీ చెప్తాను. సో ఇంతకుముందు సార్ మనకు చెప్పాడు. సో మనకు కార్నియాలు ఉంటాయి, కిడ్నీలు ఉంటాయి, కార్నియా లేకుంటే పైకి పోయి దేవుడు కార్నియా ఉండదు అని ఒకటి అనసూయ అనే ఒక పనికిమాలిన సినిమా వచ్చింది. దాంట్లో హీరోయిన్ ఆర్గాన్స్ అన్నీ వాడు చచ్చిపోయింటే ఆర్గాన్స్ అన్నీ ట్రాన్స్ప్లాంట్ చేసింటారు. చేసింటే మళ్ళా వాళ్ళని చంపి ఆర్గాన్స్ తెచ్చుకుంటుంటాడు వాడు. ఎందుకంటే మళ్ళా జన్మలో ఆ ఆర్గాన్స్ లేకుండా పుడుతుంది అని. సో ఇట్లా పిచ్చి సినిమాలు కూడా తీసుంటారు. అది చూసి ఎవరైనా ఆర్గాన్స్ ఇవ్వడానికి మనకు డొనేషన్కు ముందరికి రారనమాట. సో ఇటువంటి సమయంలో మనకు కర్నూలు హాస్పిటల్లో ఒక 2 మంత్స్ కింద ఏం జరిగిందంటే, ఒక పేషెంటు బ్రెయిన్ డెత్ పేషెంట్ వచ్చాడు. వచ్చింటే ఆ పేషెంట్కు కొంచెం అవేర్నెస్ ఉండడం వల్ల మేము ఆర్గాన్స్ డొనేట్ చేస్తాము అని ఒక కాన్సెప్ట్ వచ్చింది. సో వస్తానే నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ ఇట్లా ఆర్గాన్స్ డొనేట్ చేయాలని అనుకుంటున్నాము అని. సో నేను ఆ రోజు వెంకటరంగారెడ్డి గారు లీవ్ ఉంటే నేను ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్గా ఉన్నాను ఆ 5 డేస్. సో నాకు ఇమ్మీడియట్గా ఫోన్ వస్తానే నేను వెంటనే మన సురేష్ వాళ్ళను తర్వాత మన టీంని పంపించి నిజంగా వాళ్ళు ఇవ్వాలనుకుంటున్నారా లేదా అని కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాత నెక్స్ట్ నేను వెళ్ళిపోయాను ఇమ్మీడియట్గా. వెళ్ళిపోయి వాళ్ళ కూతురుతో వాళ్ళ వాళ్ళతో మాట్లాడి, అమ్మ మీరు నిజంగా ఆర్గాన్స్ ఇస్తారా, ఎందుకంటే ఇదంతా చాలా పెద్ద ప్రొసీజరు, ఇది డబ్బులతో కూడుకున్న పని, కాబట్టి మీరు నిజంగా ఇస్తాము అంటే మేము దీనికి ప్రొసీడ్ అవుతాము అని చెప్పి. సో వాళ్ళల్లో ఒక ఎడ్యుకేటెడ్ కూతురుంది, మేము ఇస్తాం సార్ అని చెప్పిన తర్వాత ఆర్గాన్ డొనేషన్ కోసము మనము స్విచ్ ఆన్ చేసాం. So organ donation switch on చేయాలి అంటే మనము జీవన్దాన్ అనే ఒక సంస్థకు మన వెబ్సైట్లో చెప్పాలి. చెప్పిన తర్వాత ముందు ఈ పేషెంట్స్ను మనము కౌన్సిలింగ్ చేసుకోవాలి, వాళ్ళ గ్రీఫ్ కౌన్సిలర్గా మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ జరుగుతుంటే మనం బ్రెయిన్ డెత్ అని డిక్లేర్ చేయాలి. సో బ్రెయిన్ డెత్ అంటే మనకు కార్నియల్ రిఫ్లెక్స్ కానీ, కంజంక్టివల్ రిఫ్లెక్స్ కానీ, తర్వాత మనకు యాప్నియా టెస్ట్ అని చేస్తాం. అంటే మనం వెంటిలేటర్ నుంచి పేషెంట్ తీసేస్తానే వానికి ఈ యొక్క రెస్పిరేటరీ రేట్ పడిపోవడము, కార్బన్ డైఆక్సైడ్ పెరగడము, ఆక్సిజన్ శాతం తగ్గిపోవడము వెంటనే తగ్గుతుంది. దీన్ని యాప్నియా టెస్ట్ అంటారు. సో ఈ యాప్నియా టెస్ట్ అనేది మనం చేస్తే అప్పుడు మన బ్రెయిన్ డెత్ అనేది మనకు తెలిసిపోతుంది. సో ఇది సింపుల్గా యాప్నియా టెస్ట్. తర్వాత ఇంకా 2-3 టెస్టులు ఉన్నాయి. సో ఇలా చేసుకున్న తర్వాత మనము వాళ్ళకు కన్ఫర్మ్ చేయాలి. మళ్ళీ 6 అవర్స్ తర్వాత యాప్నియా టెస్ట్ చేయాలి. అప్పుడు అది బ్రెయిన్ డెత్గా డిక్లేర్ అయిపోయి వాళ్ళు మొత్తం మన స్టేటు, తర్వాత మన రీజను, తర్వాత మన ఇండియా లెవెల్లో ఎవరెవరికి ఆర్గాన్స్ ఇవ్వాలి అని డిసైడ్ చేస్తారు. ఆన్ the వాళ్ళకు ఒక లిస్ట్ ఉంటుంది దాని ప్రకారం. సో ఇదంతా ప్రాసెస్ ఒకటి జరుగుతూ ఉంటుంది. సో ఇలా జరిగేటప్పుడు మధ్యలో పానకంలో పుడకలాగా ఎవడో ఒకడు చెడగొట్టడానికి తయారవుతారు. సో మన వాళ్ళల్లో కూడా కొందరు హాఫ్ నాలెడ్జ్ కుక్కున్స్ ఉంటారు అన్నమాట. దీన్ని మనము చేసేటప్పుడు చాలామందిని మనం మోటివేట్ చేస్తుంటాం కదా. ఈ మధ్యలో మన డాక్టర్ వాడు ఇట్లాంటి ఇట్లనే బ్రెయిన్ డెత్ అని ఉంటుంది, ఇట్లాంటి వాడు కూడా మళ్ళీ లేచి బతుకుతాడని చెప్తాడు ఒకడు. కరెక్ట్ మనకు పుల్ల వేసేస్తాడు. సో అట్లా మనకు కూడా మన డాక్టర్లు కూడా ఇద్దరు పుల్లలు వేస్తారు. మళ్ళా మనం పోవాలి, పోయి వాళ్ళను కౌన్సిలింగ్ చేయాలి. చేసేసి వాళ్ళని మళ్ళా మనం లేదమ్మా ఇది బ్రెయిన్ డెత్ అయింది, ఇంకా బతకదు ఈ పేషెంటు అని మళ్ళీ ఒక 2 గంటలు మనకు టైం వేస్ట్. సో ఈ విధంగా చేసిన తర్వాత ఆ పేషెంట్ను మరలా మనము 24 గంటలు బ్లడ్ ప్రెషర్ కానీ ఫాల్ కాకోకుండా వ్యాసోప్రెసిన్ డ్రిప్పు, తర్వాత యూరిన్ అవుట్పుట్ మెయింటైన్ చేయాలి. లేకపోతే కిడ్నీస్ ఫెయిల్ అయిపోతే ట్రాన్స్ప్లాంట్ చేయడానికి పనికిరావు. తర్వాత లివర్ ఎంజైమ్స్ రైజ్ కాకోకుండా చూసుకోవాలి, హార్ట్ కొట్టుకునేటట్లు చూసుకోవాలి, లంగ్స్ పనిచేసేటట్లు చూసుకోవాలి. ఇదంతా కూడా మనకు ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి మరుసటి రోజు 2 గంటల వరకు మనము ఆ బ్రెయిన్ డెత్ పేషెంట్ను మెయింటైన్ చేయాలి.
సో ఆ పేషెంట్ని తీసుకెళ్ళి మా కార్డియోథొరాసిక్ వార్డులో పెట్టుకున్నాం. పెట్టుకొని రాత్రంతా ఆ పేషెంట్ దగ్గర ఉండి ఆ పేషెంట్కు మనము ఇవన్నీ మెయింటైన్ చేసాం. So per hour urine output ఇంత రావాలా, ఇలా రావాలి, దానికి సెంట్రల్ వీనస్ లైన్ వేసి ఎంత ప్రెషర్ ఉంది, బీపీ ఎంత ఉంది, ఇదంతా కూడా వాడిని మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాం. సో మరుసటి రోజు ఆ ఆర్గాన్స్ అలాట్ అయ్యాయి. సో హైదరాబాద్లో ఒకరికి లంగ్స్ అలాట్ అయ్యాయి, విజయవాడలో వాళ్లకు లివర్ అలాట్ అయింది, కర్నూలులో మన హాస్పిటల్లోనే ఒక కిడ్నీ అలాట్ అయింది, బయట కిమ్స్ హాస్పిటల్ ఒక కిడ్నీ అలాట్ అయింది, హార్ట్ తర్వాత చెన్నైకి అలాట్ అయింది. సో వీళ్ళనందరితో మాట్లాడి మన ఇక్కడ మెంబర్స్ ఉన్నారు మనకు టీము, మాట్లాడి వీళ్ళనందరికి కూడా మనము 2 గంటలకు టైం ఫిక్స్ చేసాం. దీంట్లో మన కర్నూలు ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎగరడానికి సాయంత్రం 5 అయితే ఎగరదు కాబట్టి హార్ట్ వాళ్ళు డ్రాప్ అయిపోయినారు. సో మిగతా వాళ్ళకు ఆర్గాన్స్ ఇవ్వాలి. సో వాళ్ళనందరినీ మనం పిలిపించుకొని వాళ్ళకందరికీ మనం భోజనాలు అరేంజ్ చేసి ఇదంతా మనం ప్రాసెస్ అంతా అరేంజ్. ఈ మధ్యలో పేషెంట్ పుట్టుకొని చచ్చిపోయిందంటే ఇంకా పనికిరాదు, మళ్ళీ నువ్వు వచ్చిన వాళ్ళకందరికీ వేస్ట్ అవుతుంది. సో అంతవరకు ఇది మనం మెయింటైన్ చేస్తూ ఈ బ్రెయిన్ డెత్ టీములు మళ్ళీ వీళ్ళని పట్టుకొని వీళ్ళలో ఎవడో ఒకడు ఇదేం లేదు బాగవుతుంది, ఇట్లాంటి కూడా లేచి బతికినారని చెప్పే వాళ్ళు ఉంటారు మన వాళ్ళు, మన డాక్టర్లు కూడా. సో వీళ్ళ నుంచి వాళ్ళని కాపాడి ఈ ఆర్గాన్స్ అన్నీ సేవ్ చేసి ఇదంతా చేసినా కానీ మనం వెంటనే ఇక్కడ నుంచి అక్కడికి పంపించాలంటే ఒక గ్రీన్ ఛానల్ అని ఏర్పాటు చేయాలి. సో గ్రీన్ ఛానల్ అనేది ఏర్పాటు చేయాలి అని అంటే మనము ఇక్కడ పోలీస్ వాళ్ళతో, డీజీపీతో, తెలంగాణ డీజీపీతో మాట్లాడి మనం ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలి. సో దానికి నేను పర్సనల్గా మన డీజీపీ గారితోనూ, మన ఎస్పీ గారితోనూ, తెలంగాణ డీజీపీ గారితోనూ మాట్లాడి ఒక గ్రీన్ ఛానల్ అరేంజ్ చేశాను. సో ఈ విధంగా ఒకవైపు అరేంజ్ చేస్తున్నాము, ఒకవైపు పేషెంట్ని చూసుకుంటున్నాము, ఇంకొక వైపు వచ్చే డాక్టర్లను అంతా ఒక 100 మంది కలిసి చేసే పని. సో ఆర్గాన్స్ రిట్రైవ్ చేసుకుండేకి ఒక 5-6 మంది ఒక్కొక్క 3-4 టీములు వచ్చేస్తాయి. సో ఈ 4 టీములు వీళ్ళందరూ వచ్చి వీళ్ళనందరినీ మనం 2 గంటలకు పెట్టి అక్కడ నుంచి ఆర్గాన్ రిట్రైవల్ చేస్తూ, ఆ చేసేటప్పుడు నేను కూడా లోపల లంగ్స్ రిట్రైవల్ చేశాను అనమాట. నేను అమెరికాలోని సాల్ట్ లేక్ యూనివర్సిటీలో హార్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంట్కు 2 నెలలు ట్రైనింగ్ పోయించాను. సో ఆ విధంగా రిట్రైవ్ చేసాం. రిట్రైవ్ చేసిన తర్వాత దీన్నంతా కూడా మనము ఒక గ్రీన్ ఛానల్లో మనం వెళ్ళడానికి ఏర్పాటు చేసాము. మన దగ్గరనే ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయింది, బయట ఒక ట్రాన్స్ప్లాంట్ అయింది, లివర్ అయింది, లంగ్స్ అయింది. అందరూ కూడా ఈరోజు బతికున్నారు, ఒక్క హార్ట్ ఒకటి వేస్ట్ అయింది. సో ఇదంతా మనము చేయాలి అంటే ఇదంతా ఓన్లీ మనకి ఇదంతా చెప్తున్నాము, దీని కింద 100 మంది పనిచేశారు. కానీ ఈ 100 మందిని నడపాలి అంటే వెనకాల ఒక మోటివేషన్ ఉండాలి. సో ఆ మోటివేషన్ నాకుంది కాబట్టి నేను ఆ రోజు చేయగలిగాను. నేను మధ్యలో వదిలేస్తే ఎవ్రీబడి will jump, ఎందుకంటే nobody wanted to take risk. So ఇప్పుడు మనం చెప్తుంటాము ఈ పేషెంట్ బ్రెయిన్ డెత్ అయింది చేయాలని, మనవాడే వాడు పోయి ఏం బ్రెయిన్ డెత్ కాలేదని చెప్తాడు. అట్లా రకరకాలు ఉంటారన్నమాట. సో వాళ్ళకు అనుమానం వచ్చేస్తుంది, ఏమైనా మా ఆర్గాన్స్ అమ్ముకుంటున్నారేమో అని కదా. So like that so many. ఒక పెద్ద పని చెయ్యాలి అని అంటే మనకు ముందు లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలా, రెండు ధైర్యం ఉండాలా. సో మనకు వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో, దీనివల్ల మనకేమన్నా సస్పెండ్ చేస్తారేమో, మనం ఏమన్నా జైల్లో వేస్తారేమో అని అనుకుంటే మనం ఇంత పెద్ద పని చేయలేము. సో ఇంత పెద్ద పని చేసినప్పుడు ఈరోజు ఇంతమందికి ఆర్గాన్స్ ట్రాన్స్ప్లాంట్ అయ్యి వాళ్ళు మనకు బతికున్నారు అని అంటే ఆ సాటిస్ఫాక్షను మనకు ఎంత డబ్బులు ఇచ్చినా రాదు కదా, అంతే కదా. సో ఇలా మనం చెయ్యాలి అని అనుకున్నప్పుడు మనము డబ్బుల గురించి కానీ దేని గురించి కానీ, ఇప్పుడు నాకు పర్సనల్గా కూడా డబ్బులు ఖర్చు అయినాయి, అయినా కానీ I never bothered. ఎందుకంటే మనం ఒక పెద్ద పని మనం చెయ్యాలి అని అనుకున్నప్పుడు మనం చిన్న చిన్న దానిల గురించి చిన్న చిన్న దానిల గురించి భయపడకూడదు. కాబట్టి డాక్టర్ మీకు ఎస్పిఎంలో వస్తుంది. డాక్టర్ అనేవాడు ఒక teacher. So doctor is a teacher కదా. సో డాక్టర్ అనేవాడు టీచర్ అంటే ఏంటి? ఈ అందరికీ ఒక లైట్ ప్రసాదించేవాడు. So you are giving a life to 9 members. So అలా 9 మెంబర్స్కి మనం లైఫ్ ఇచ్చేటప్పుడు మనం ఎక్కువ దీని గురించి భయపడాల్సిన పని లేదు. సో కాబట్టి ఆ విధంగా మనం చేయడం వల్ల ఇది మనము చేసింది ప్రభుత్వ ఆసుపత్రులలో మొట్టమొదటి ఆర్గాన్ రిట్రైవల్ ఇన్ కర్నూలు. సో ఇదే పని మనకంటే పెద్ద హాస్పిటల్లో అక్కడే ఆర్గాన్లు చేసే కిమ్స్ హాస్పిటల్ చేస్తారు, బయట చేస్తారు, కానీ ఎవరు గవర్నమెంట్ హాస్పిటల్స్లో చేయలేదు. ఇదే పని వైజాగ్ ఆసుపత్రి చేసిండొచ్చు, గుంటూరు ఆసుపత్రి చేసిండొచ్చు, చాలా ఆసుపత్రులు చేసిండొచ్చు కదా. మనమే ఎందుకు చేయలేము ఫస్ట్ టైము, తర్వాత మళ్ళీ ఎవరు చేయలేదు. ఆ రోజు ఏముంది మేము కూడా చేస్తాము అని మీటింగ్లో చెప్పినారు, కానీ ఇంతవరకు మళ్ళీ ఎవరు చేయలే. కింగ్ జార్జ్ హాస్పిటల్ కానీ గుంటూరు కానీ ఎవరు చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే దానికి ఒక మోటివేషన్ ఉండాలి. సో కాబట్టి మీరు కూడా మోటివేషన్ అంటే డబ్బుతోనే సాటిస్ఫాక్షన్ రాదు. సో ఎందుకు మనకు satisfactory life is important, successful life both are important. So success అనేది ఎదుటివాడు మెజర్ చేయాలి. ఇప్పుడు ఈ పని చేయడం వల్ల నన్ను కొందరు మెచ్చుకోవచ్చు, కొందరు తిట్టచ్చు, నేను దాని గురించి పట్టించుకోలేదు, నేను సాటిస్ఫాక్షన్ కోసం పనిచేశాను. సో లైక్ that మీరు కూడా you should live for the your satisfaction. So satisfied life is better than successful life. So satisfied life ఉంటే 10 కోట్లతో సాటిస్ఫై కావచ్చు, 5 కోట్లతో సాటిస్ఫై కావచ్చు, 20 కోట్లతో సాటిస్ఫై కావచ్చు. సో నేను కార్డియోథొరాసిక్ సర్జన్. నేను ఏ హాస్పిటల్లో పనిచేసినా నాకు నెలకు 10 లక్షలు ఇస్తారు. కానీ నేను ఇక్కడ 1,00,000 రూపాయల జీతానికి పనిచేస్తున్నాను. ఎందుకు? So it is my dream. కర్నూల్ మెడికల్ కాలేజీలో కార్డియోథొరాసిక్ ఆపరేషన్స్ చెయ్యాలా అనేది నేను నీ మాదిరే ఇక్కడ కూర్చున్నప్పుడు ఎంబీబీఎస్లో నేను అనుకున్నాను. ఎప్పుడు? 85లో. అయిన తర్వాత నేను జనరల్ సర్జరీ పాస్ అయినా ఇక్కడే. తర్వాత నేను గాంధీలో ఎంసీహెచ్ చేశాను. దాని తర్వాత నేను ఇక్కడే అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేశాను. ఇక్కడ నుంచి నేను హైదరాబాద్కి వెళ్ళి అసోసియేట్ ప్రొఫెసర్గా చేశాను. కింగ్ జార్జ్ హాస్పిటల్లో వైజాగ్లో ప్రొఫెసర్గా చేశాను. ఇక్కడంతా కూడా నేను కార్పొరేట్ హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో పనిచేసేవాడిని. నాకు అప్పటికే 5 లక్షల రూపాయలు కార్పొరేట్ హాస్పిటల్లో ఇచ్చేవాళ్ళు, గవర్నమెంట్ జాబ్ కాకోకుండా. అయినా కానీ నేను ఇక్కడ స్టేట్ డివైడ్ అయినప్పుడు ఇక్కడికి వచ్చాను. వచ్చి మన హాస్పిటల్లో కార్డియోథొరాసిక్ ఆపరేషన్స్ చేయాలనేది it is my dream from 85. So నాకు డబ్బులు వస్తున్నాయని డ్రీమ్ని నేను మర్చిపోలేదు. మనకు అబ్దుల్ కలాం చెప్పినట్లు డ్రీమ్ అనేది మనల్ని నిద్రపోనీయకూడదు. మనం పండుకుంటే వచ్చేది కాదు డ్రీము, మనల్ని నిద్రపోనీయకుండా చేసేదే డ్రీమ్. సో నేను అక్కడ నాకు అంత డబ్బులు వస్తున్నా కానీ నేను అది వదులుకొని ఇక్కడ స్టేట్ డివైడ్ అయినప్పుడు ఇక్కడికి అదే పనిగా నేను ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇక్కడికి వచ్చి, ఇక్కడ నేను వచ్చినప్పుడు కార్డియోథొరాసిక్ సర్జరీ అనేది ఏం లేదు. ఒక కొత్త వార్డు తీసుకొని దాదాపు 100 సార్లు నేను సెక్రటేరియట్కి వెళ్ళి 10 కోట్లు శాంక్షన్ చేయించుకొని world class cardiothoracic operative surgery wards create చేసింది. మన దగ్గర ఆ ఉండే వార్డు మీరు హౌస్ సర్జన్లో ఇప్పటికే ఇద్దరు వచ్చి చూసింటారు. సో 2 ఆపరేషన్ థియేటర్లు, ఒక ఐసీయూ ఇవన్నీ ఉన్నాయి. దీంట్లో కూడా అన్నీ కూడా చైనా అరేక్ మాల్ ఎక్విప్మెంట్ లేదు, అన్నీ కూడా ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్. మనము 10 ఏండ్ల కింద కట్టిన వార్డు ఈరోజు కూడా ఒక చిన్న స్క్రాచ్ లేదు, ఒక మిషన్ కూడా చెడిపోలేదు. అలా ఉంటుంది మెయింటెనెన్స్. ఎందుకంటే ఈ హాస్పిటల్ నాది, ఈ వార్డు నాది అని నేను అనుకున్నాను కాబట్టి నేను చేయగలను. ఎందుకంటే దీంట్లో నా స్వార్థం ఏం లేదు. నేను నాది వదులుకొనే నేను ఇక్కడికి వచ్చాను. నేను వచ్చిన తర్వాత ఒక ఆపరేషన్ 2-3 లక్షలు అయ్యే ఆపరేషను నేను ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నాను. సో ఎందుకు అంటే ఇప్పుడు కూడా నాకు అడుగుతుంటారు బయట, ఎప్పుడన్నా ఎవరైనా విఐపీస్కి బయట చేస్తుంటాను నేను కేసెస్. బట్ మన హాస్పిటల్లో, మన కాలేజీలో ఇంతమంది చదువుకునే చోట మనము చేయడం వల్ల ఎంతోమంది స్ఫూర్తి పొందుతారు కదా. సో అనెస్థీషియా వాళ్ళు నేర్చుకుంటున్నారు, సర్జరీ పీజీలు నేర్చుకుంటున్నారు. ఎంతోమందికి బయటికి పోతే కార్డియోథొరాసిక్ ఆపరేషన్ చూడాలి అంటే కూడా లోపలికి రానేరు. అటువంటి చోట మన కాలేజీలో చేస్తే ఎంతోమంది తెలుసుకుంటారు. రెండు, చాలామంది డబ్బులున్న వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్కి పోతారు, కానీ డబ్బులు లేని వానికి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అంటూ ఉండాలి. కాబట్టి మనం ఆ విధంగా World class operation theatres maintain చేస్తూ ఇక్కడ మనం ప్రతిరోజు బైపాస్ సర్జరీలు చేస్తాం కాబట్టి ఇది ఒక్క హాస్పిటల్లే మన రెండు స్టేట్స్లో బీదవానికి చేసే హాస్పిటల్. ఇంకా ఎక్కడా కూడా ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సిఏబిజీ ఆపరేషన్ చేయరు. సిఏబిజీ అంటే coronary artery bypass grafting, mitral valve replacements, double valve replacement, heart lung operations, lung operations, vascular operations, ఇవన్నీ కూడా మనము ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో చేయగలిగినటివి మనం ఇక్కడ చేస్తున్నాం. సో మరి ఇది చేసే ముందు ఏం చెప్పారు? ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు డాక్టర్లు ఊరికే డబ్బులు ఖర్చు పెట్టిస్తారు, చేస్తారా పెడతారా అని సెక్రటరీకి చెప్పారు. సో ఆ రోజు మేము సెక్రటరీకి చెప్పాం, మీరు ఫస్ట్ మాకు ఇవ్వండి మేడం ఆపర్చునిటీ, మేము కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేసి సక్సెస్ఫుల్ డాక్టర్స్ ఇక్కడ గవర్నమెంట్లో చేస్తామని చెప్తున్నాము. మేము బయట నేర్చుకొని ఇక్కడ చేస్తూ ఉంటున్నాం, కానీ ఇక్కడ నేర్చుకొని బయటకు పోతాం అనడం లేదు. We will prove that our Kurnool hospital will be number 1 hallmark in the state అని చెప్పారు. సో చెప్పి మనము 10 కోట్లతో ఇక్కడ ఖర్చు పెట్టించి ఇప్పటికి దాదాపు 30 కోట్ల పైన మనము ప్రజలకు చేసాము. సో మనము డబ్బులున్న వానికి చేసేకి చాలా హాస్పిటల్స్ ఉన్నాయి స్టేట్లో, కానీ డబ్బులు లేనివాడు అంటే ఒక పేషెంట్ హై రిస్క్ ఆపరేషన్ ఉంది, ఎవరు చేయడు. ఆరోగ్యశ్రీలో చేస్తే లాస్ వస్తుంది, ఎవరు చేయడు. పేషెంట్ చచ్చిపోతాడు చేస్తే, ఎవరు చేయడు. అటువంటి స్క్రాప్ అంతా మొత్తం స్టేట్ వైడ్ మన దగ్గరికి వస్తుంది. అటువంటి వాళ్ళకు మనం 95% సక్సెస్తో మనం ఆపరేషన్ చేస్తున్నాం. సో నేను వైజాగ్లో ఉందంటే నెలకు 5 లక్షల రూపాయలు ఆ కాలంలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పోయినా కానీ నెలకు 10 నుంచి 15 లక్షలు ఇస్తారు. So I may have earned near 30 to 50 crores, but my target is 10 crores. So I achieved my target. Okay, so I'm satisfied with the target. But I wanted, sir చెప్పినట్లు ఈ సొసైటీ నన్ను చదివించింది కాబట్టి I wanted to do something for the people, something for my college where I have studied and learned everything in this Kurnool Medical College. కాబట్టి నేను ఇక్కడికి వచ్చి దాన్ని ఎస్టాబ్లిష్ చేసి స్టేట్ లెవెల్లో నంబర్ 1 అని అనిపించి ఇదంతా మనం చేయగలం. ఇది ఇంత ఎక్విప్మెంటు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టగలిగినాం కాబట్టి, దాన్ని మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మొన్న ఆర్గాన్ రిట్రైవల్ కూడా సునాయాసంగా మనం చేయగలిగాం. కాబట్టి మీరు కూడా ఏదన్నా ఒక పని చేయాలంటే లీడర్షిప్ క్వాలిటీస్ కూడా చాలా ఇంపార్టెంట్. సో లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నేనేం క్లాస్ పీపుల్ లీడర్ కాదు, నేనేమి పెద్ద లీడర్ కూడా కాదు. ఎంబీబీఎస్ చదువుకుంటప్పుడు మామూలు మీ మాదిరే కాకపోతే బ్యాక్ బెంచ్ కాదు, ఫ్రంట్ బెంచ్ నేను. సో బట్ మనం ఏమంటే లీడర్షిప్ అనేది మనం అనుకుంటే వస్తుంది, లేకోకుంటే లేదు. ఏ ఎందుకులే అరేకు మాలంగా పోయి తిని పండుకుందాము అని అంటే రాదు. ఇప్పుడు నేను కూడా సార్ చెప్పాడు, మధ్యాహ్నం ఎప్పుడు ఫోన్ చేసినా ఇంట్లో ఉంటాడు, ఇంటికి పోయి చూస్తా అంటే, సో నేను సాటిస్ఫైడ్. నేను పరిగెత్తి ఆపరేషన్స్ చేయాలా, ఈరోజు 2 చేయాలా, 3 చేయాలా, నాకు ఒక ఆపరేషన్ చేస్తే బయట 30,000 40,000 రూపాయలు వస్తుంది. అలానే నేను పరిగెత్తి ఏం చేయను. సో నేను ఎప్పుడో లీజర్ ఉన్నప్పుడు చేస్తాను. నేను హాస్పిటల్లోనే ఆపరేషన్ చేస్తాను. బయట పోయి ఇంటికి పోయిన తర్వాత 4 గంటల తర్వాత నేను రెస్ట్ తీసుకుంటాను. నేను కథలు, వ్యాసాలు అన్నీ రాస్తుంటాను, సినిమాలు, రోజు సినిమాలు చూస్తాను నేను, దాని గురించి రివ్యూస్ రాస్తుంటాను. సో కరోనాలో అందరూ భయపడి ఆసుపత్రులకు రాకోకుండా ఇండల్లో దాచిపెట్టుకుంటే, నేను ఇక్కడ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీకి పిఏగా వెళ్ళి ఈ మొత్తం ఈ కరోనా మొత్తం స్టేట్ హాస్పిటల్స్కి అన్నిటికీ ఆక్సిజన్ లైన్స్ ఇవన్నిటికి కూడా ప్లానింగ్ నాదే. నేను స్టేట్ కోవిడ్ కమాండ్ Control ఆఫీసర్గా ఉన్నాను. సో ఒక cardiothoracic surgeon command control officer ఏంది అని అడిగారు. అప్పుడు అతనే ఉండాలని చెప్పాడు సెక్రటరీ. సో నేను అన్ని హాస్పిటల్స్ తిరిగాను, అన్ని చోటికి నేను పోయినాను. నేను నీ మాదిరే మాస్క్ పెట్టుకున్నాను, రెండో రకం మాస్క్ పెట్టుకున్నాను, 3 ఆ మాస్క్ పెట్టుకున్నాను. ఎక్కడికి పోయేటప్పుడు ఆ మాస్క్ పెట్టుకొని I have taken precautions. And నేను అన్ని ఆపరేషన్ థియేటర్స్ పోయినాను, స్టేట్లో అన్ని వార్డ్స్ పోయినాను, అన్ని చోట్ల అప్గ్రేడ్ చేశాను. సో ఒక అసాధారణమైన పనిని మనము చేయగలిగితే మనకు గుర్తింపు వస్తుంది. సో ఆ విధంగా అప్పుడు నేను కరోనాలో చాలామంది మన వాళ్ళు కూడా ఎక్కువ మంది డాక్టర్లు కూడా ఎక్స్రే పనికిరాదు, సిటీ స్కాన్ చేయాలా, రెమ్డెసివిరే వాడాలా, ఇన్నిన్ని మందులు వాడాలా అనేటప్పుడు నేను సింపుల్గా ఎక్స్రేస్తో ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలని రోజు నేను వ్యాసాలు రాసేవాడిని, కథలు రాసేవాడిని. సో దీనివల్ల మొత్తం Tamil Nadu government, Pondicherry government, Karnataka government, Telangana government, Bihar government నేను పెట్టిన 300 రూపాయల కిట్టును వాళ్ళు పంచేసినారు. అసలు 300 రూపాయలతో కరోనాకు వైద్యం చేసుకోవచ్చు, దీనికి ఎక్కువ ఏమీ అవసరం లేదు, 90% పీపుల్కు ట్రీట్మెంటే అవసరం లేదు, ఓన్లీ 5% మాత్రమే ట్రీట్మెంట్ అవసరము అని మనం పెట్టిన concept. I spoke with so many chief ministers. So మనం ఒక డాక్టర్ ఒక చీఫ్ మినిస్టర్తో కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడి అవన్నీ పెట్టించగలిగాము. ఎందుకు? మనం ఒక అసాధారణమైన పరిస్థితుల్లో అసాధారణంగా మనం ఎవాల్వ్ అయినాం. అందుకనే నేను ఈరోజు ఒక వ్యాసం రాస్తే ఫేస్బుక్లో 2 లక్షల మంది చదువుతారు, వాట్సాప్లో దాదాపు 4 లక్షల మందికి వాట్సాప్లో ఒకటి పోతుంది. అప్పుడు కరోనాలో రాస్తే పోయింది, ఇప్పుడు అబ్రహాం ఓజ్లర్ సినిమా గురించి రాసినా కానీ అందరూ అది చూస్తూ ఉంటారు అన్నమాట. సో ఇప్పుడు ఇంతకంటే ఒక డాక్టర్కు పాపులారిటీ ఏమొస్తుంది? ఇంతకంటే సక్సెస్ లైఫ్ ఏముంటుంది? సో సక్సెస్ అనేది మనం సాటిస్ఫైడ్ లైఫ్ పొందితే సక్సెస్ లైఫ్ వస్తుంది. సో నేను మీకు ఇదంతా ఎందుకు చెప్పాను అంటే, మీరు సాటిస్ఫైడ్ లైఫ్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. సక్సెస్ అనేది అదంతకదే వస్తుంది. మీరు చేసేటప్పుడు చాలా అవాంతరాలు వస్తాయి. మనం ఇవన్నీ చేసినామని మనల్ని ఏం గొప్పగా పొగడరు. మన వాళ్ళని ఒక 20 మంది తిడుతూ ఉంటారు ఎప్పుడు. సో మనకు సూది కుచ్చుతకి ఒక రామునికి రావణాసురుడు మాదిరి కొందరు రాక్షసులు ఉంటారు, వాళ్ళు మనల్ని చేజ్ చేస్తుంటారు. కానీ మనం ఒక అసాధారణమైన పని చేసేటప్పుడు ఫస్ట్లో అందరూ మనల్ని తిడతారు, 90%. కొన్నాళ్లకు మన వెంట కొందరు వస్తారు, తర్వాత అందరూ మన వెంట వస్తారు. కాబట్టి రేపు మీరు కూడా సక్సెస్ఫుల్ డాక్టర్స్ అయ్యి సాటిస్ఫైడ్ లైఫ్ పొందేటప్పుడు ఈ యాటిట్యూడు ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకొని మీరు కూడా మంచి డాక్టర్స్ కావాలని మన కర్నూలు మెడికల్ కాలేజీ మీరు ఎక్కడికి పోయినా కానీ, ఏ దేశంలోకి పోయినా కానీ, రకరకాల కంట్రీస్, మా ఫ్రెండ్స్ కూడా యూఎస్లో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. బట్ ఇప్పుడు మా ఫ్రెండ్ భాస్కర్ రెడ్డి అని ఉన్నాడు, నాతో పాటు చదివాడు, కార్డియాలజిస్టు అమెరికాలో. అతనికి ఒక ఐలాండే ఉంది. But he is not having satisfied life. He always tell, "Prabhakar, you are superior than me. నాకేముంది, 10 క్రోర్సే ఉన్నాయి, వానికి 100 కోట్లు ఉన్నాయి. 100 కోట్లు ఉన్నాయి, సాటిస్ఫాక్షన్ లేదు. ఆరు హోటల్స్ ఉన్నాయి, ఒక ఐలాండ్ ఉంది, ఒక పెద్ద ఫాల్కన్ వింగ్ కార్ ఉంది, but he's not satisfied. So మనం సాటిస్ఫాక్షన్ అనేది డబ్బులతో రాదు. సాటిస్ఫాక్షన్ అనేది మనం చేసే పని వల్ల, మనం పొందే ఆనందం వల్ల వస్తుంది. కాబట్టి మీరు కూడా satisfied life, successful life, satisfied life focus చేయండి. సక్సెస్ అదే వస్తుంది. అందరూ మీ వెంటే ఉంటారు. ఎందుకంటే మీ తల్లిదండ్రులు కూడా మీరు గొప్ప డాక్టర్లు కావాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చదివించారు, అంతే కదా? మీరు కూడా అందుకే కదా చదివిన, డబ్బుల కోసం కాదు కదా. కాబట్టి మీరు target for satisfied life, you will become successful doctors.